శ్రీ గురుభ్యో నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. గురువు యొక్క అనుగ్రహంతో మనము అనేకమైన హోమాలు చేయటం జరిగింది. మొన్న శతచండీ యాగం కూడా 8 రోజులు శతచండీ యాగం చేసాం. ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది లేకుండా చాలా భారీ స్థాయి ఒక ఖర్చు ఉన్నప్పటికీ ఆ యాగాన్ని చక్కగా విజయవంతంగా పూర్తి చేయగలిగాం. ఇప్పుడు మనం ఈ యాగము ఈ 2వ తారీఖున సుదర్శన యాగం చేయబోతున్నాం. అయితే ఈ ధనుర్మాసంలో సుదర్శన యాగం చేయటం చేస్తే దాని ఫలితం చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో గురువు యొక్క అనుమతి తీసుకుని ఈ సుదర్శన యాగం చేస్తున్నాం. 2వ తారీఖున ప్రారంభమవుతుంది. 3వ తారీఖున రుక్మిణీ కళ్యాణం. చాలామంది నాకు ఫోన్ చేసి మా అమ్మాయికి కళ్యాణం అవ్వట్లేదు, అలాగే ఈ పెళ్లి విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అని చెప్తున్నారు. వాళ్ళందరికీ ఏంటి పరిష్కారం అంటే గురువు ఇచ్చిన నాకు ఆదేశం ప్రకారము రుక్మిణీ కళ్యాణంలో పాల్గొన్నట్లయితే తప్పనిసరిగా కూడా కళ్యాణం అవుతుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రుక్మిణీ కళ్యాణం జనవరి 3వ తారీఖున చేస్తున్నాము. ఎవరైనా సరే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ యొక్క రుక్మిణీ కళ్యాణంలో పాల్గొనవచ్చు. అయితే మా యొక్క ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబరు చేసి మీరు వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. 4వ తారీఖున పూర్ణాహుతి జరుగుతుంది. ఈ సుదర్శన యాగంలో భక్తులందరూ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అయితే స్వామి ఏంటి మొన్నేమో దత్త హోమం అన్నారు, ప్రతి నెలేమో గణపతి హోమం చేస్తున్నారు, మరి మీరు కమలాత్మక ఉపాసకులు కాబట్టి మీరు కమలాత్మక దేవి యొక్క హోమాలు చేస్తున్నారు అని అడుగుతున్నారు. కారణం ఏంటంటే నాయన, ఒక బలమైన వ్యక్తి మనకి ఉన్నాడు అనుకోండి, మనం ఒకడు సెక్యూరిటీ గార్డు ఒకడు కాపాడుతున్నాడు అనుకుందాం. అతను ఏం చేయాలి? అనేక రకాలుగా విద్యలు నేర్చుకుని ఉండాలి. ఏదైనా ప్రమాదం వస్తే వెంటనే మనం రక్షించేలా ఉండాలి, వెంటనే గన్నపెట్టి పేల్చేసేలా ఉండాలి. రక్షకుడు కదా, అన్ని రకాలుగా ఉండాలి. అలాగా నాకు గురువు ఏం చేశారు? నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ నన్ను రక్షకుడిగా నిలబెట్టారు. అప్పుడు నేనేం చేయాలి? నాకు వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ నేను పెంచుకోగలగాలి. నేను ఎక్కువ జపాలు చేస్తూ ఉన్నప్పుడు, హోమాలు చేస్తూ, యాగాలు చేస్తూనో అది సంపాదిస్తున్నాను.
అలా చేస్తేనే కదా నేను నిలబడేది అని. అయితే ఇవన్నీ నాకు నేనుగా చేసేస్తున్నారా అంటే కాదు. గురువు గారిని అడిగాను. ఎందుకంటే ఒక రోజు ఏం జరిగిందంటే, ఒక హైదరాబాద్ నుంచి ఒకరు వచ్చారు. వాళ్ళు బాగా ఏదో ఒక ఆత్మ వాళ్ళని ఆవరించింది. అది తీసేయమని రావడం జరిగితే ఈ యొక్క ఏదైతే అది ఉందో ఆ ఆత్మ అనేది మేము తొలగించడం జరిగింది గురువు యొక్క అనుమతులు గురువు స్థానంలో. కానీ నేను 3 రోజులు ఇబ్బంది పడ్డాను, చాలా 3 రోజులు. అప్పుడు అడిగాను, స్వామి ఏంటి ఇది ఎలాగా అని అడిగినప్పుడు స్వామి చెప్పారు, ఎటువంటి పూజలు నువ్వు చేయవలసిన దానికన్నా ఎక్కువ పూజలు చేయవలసిన అవసరం ఉంది అని. అందుకనే నేను రోజుకి కమలాత్మక దేవి యొక్క జపాన్ని 1000 సార్లు చేయటము, శ్రీపాద వల్లభుడి యొక్క మంత్ర ఉచ్చారణ చేయటము, అలాగే ప్రతిరోజు కూడా గురుచరిత్ర పారాయణ చేస్తాను. అలాగే సచ్చరిత్ర పారాయణ కూడా ఏదో ఒక టైంలో చదవడం జరుగుతుంది, ఒక అధ్యాయం. ఈ దీంతో పాటు ప్రతి నెల సకలహార చేసి గణపతి హోమము, కమలాత్మక దేవి హోమము, మన ఈ యొక్క ఏదైతే దత్తాత్రేయ హోమము చేస్తామో, మొన్న శతచండీ యాగము, గతంలో సహస్రలింగార్చన, ఇలాగ ఏడాదిలో 4-5 చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళని రక్షించాలి అంటే నేను ఈ చేయక తప్పదు. చాలా మంది అంటారు, స్వామి మీరు బాగా సంపాదిస్తున్నట్టున్నారు, యాగాలు అవి చేస్తారని. ఏమీ కాదు, మీ అందరికీ కూడా స్వామి వారికి తెలుసు, ఆయన అన్ని చూస్తారు. ఆయన గతంలో నాకు సుమారు 6 నుంచి 7 లక్షల వరకు నాకు మైనస్ ఉంది. ఇంక ఇప్పటికీ కూడా అది నేను పోర్చలేకపోయాను, కానీ అది నాకు బాధ లేదు. ఎందుకంటే అది పెట్టింది స్వామి, దాని బాధ్యత కూడా స్వామిది. అలాంటే నేను బాధపడవలసిన అవసరం లేదు. ఈ రోజు ఏదైతే ఈ సుదర్శన యాగం చేస్తున్నానో అది స్వామి అనుమతితో చేస్తున్నాను కాబట్టి దీనికి కూడా నాకు ఎటువంటి బాధ లేదు. ఎందుకంటే నేను స్వామి ఉన్నారని నమ్ముతున్నాను పూర్తిగా. నన్ను నడిపించే స్వామి నడిపిస్తాడని ఒక పూర్తి విశ్వాసంతో ఉన్నాను కాబట్టి నాకు ఎటువంటి బాధ లేదు. కాబట్టి అందరూ కూడా 2, 3, 4 ఈ 4 రోజుల్లో, ఈ 3 రోజులు కూడా ఈ సుదర్శన యాగం జరుగుతుంది. ఎవరైనా కళ్యాణం విషయంలో ఇబ్బందులు పడినట్లయితే, కుజదోషం ఉందని కళ్యాణం జరగట్లేదు అనుకున్నట్లయితే, వయసు పెరిగిపోతున్నది కళ్యాణం అవ్వట్లేదు అనుకుంటే వారికి సక్రమంగా వెంటనే కళ్యాణం అయ్యే ఏకైక మార్గము రుక్మిణి కళ్యాణం. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఏదైతే ఈ యొక్క 3 రోజుల యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతున్నది.
స్వామి చేస్తారు, ఆ నమ్మకం నాకు ఉంది. ఇక్కడ దూరంగా వచ్చిన వాళ్ళు గతంలో కూడా చాలా మంది వచ్చారు, వాళ్ళందరికీ సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జనవరి నుంచి 3వ తారీఖు 4వ తారీఖు వరకు జరిగే ఈ యొక్క హోమాలు అన్ని కార్యక్రమాలు కూడా అన్ని సౌకర్యాలు మేము ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ రుక్మిణి కళ్యాణం గురించి ఇందాక చెప్తూ మధ్యలో ఆగిపోయాను. ఈ రుక్మిణి కళ్యాణం చాలా శ్రేష్టకరమైంది, చాలా ఫలితం ఉంటుంది. ఇది గురువు స్వయంగా నాకు ఇచ్చిన సందేశం అనిగా అనుకుంటున్నాను. కాబట్టి ఈ రుక్మిణి కళ్యాణం చేస్తా. అయితే స్వామి మేము అంతంత మాత్రమే, మేము ఈ కళ్యాణంలో పాల్గొనలేము, మేము ఇది ఇవ్వలేము అని చాలామంది ఇప్పటికే అంటున్నారు కొంతమందికి. అయితే అలాంటి వాళ్ళు ఏవి మీరు బాధపడక్కర్లేదు. మీ దూరం నుంచి రాలేకపోతే మీ గోతనామాలు ఇవ్వండి, మీ గోతనామాలతో మేము కళ్యాణం చేయించడం జరుగుతుంది. అలాగే మీరు ఎంత ఇవ్వండి ఇంత ఇవ్వండి అని మన సంస్థానంలో ఇబ్బంది ఏమి లేదు. ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇస్తారు మనకి. శక్తి మించి ఎవరు ఖర్చు పెట్టద్దు. శక్తి కలిగిన వాళ్ళు మీరు అనవసరంగా తక్కువగా చేసి ఇవ్వద్దు. శక్తి ఇవ్వగలిగిన వాళ్ళు ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మన భోజనాలు ఏర్పాటు చేయడం, మన గతంలో శతచండీ యాగానికి రోజు 50 నుంచి 60 మంది భోజనాలు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంచుమించు దానికి అలాగే జరుగుతుంది. అన్నిటికి కూడా స్వామి యొక్క అనుమతి తీసుకున్నాను కాబట్టి నాకు దేనికి భయం లేదు. అలాగే మనము చాలా మంది చెప్తున్నారు, స్వామి మీరు ఎటువంటి ప్రచారాలు చేయట్లేదు, మీరు అన్ని చోట్లకి తిరిగితే బాగుంటుంది అని, అన్ని చోట్లకి తిరిగితే బాగుంటుందని. నేను ఎక్కడికి తిరిగేది లేదు, నేను ప్రచారం చేయవలసిన అవసరం లేదు. కొంతమంది కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తూ అక్కడ కూడా స్థానిక ఒక నాయకులు ఫోటోలు ఏవో పెట్టి కొంతమంది కూడా ప్రచారాలు చేస్తున్నారు. లేదా పక్కన ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు ఫోటోలు పెట్టి కూడా ప్రచారాలు చేస్తున్నారు. నాకు అలాంటిది ఏమీ లేదు. నాకు ఉన్న ఏకైక వ్యక్తి, నాకు ఉన్న ఏకైక గురువు శ్రీపాద శ్రీవల్లభుడు. ఆయన ఆదేశ ప్రకారమే పూర్తిగా నడుచుకుని వెళ్తున్నాను. కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నేను పాదుకులు పట్టుకుని నేను పాదుకు పూజ చేస్తాను, విగ్రహాలు పట్టుకొని మీకు సిద్ధమంగళ సూత్రాలు చేస్తారు అనే ఆలోచన అయితే నాకు లేదు, ఇంకా పై కూడా రాదు. నా స్థలము ఇదే, ఈ స్థలము, ఈ మేడి చెట్టు, ఈ శ్రీపాద వల్లభుడి దగ్గరే ఉన్నాను నేను. నేను కేవలం నేను ఎంచుకునే ఏకైక మార్గము సోషల్ మీడియా, అది యూట్యూబ్. దాంట్లో కూడా చాలా మంది నాకు ఫోన్ చేశారు, స్వామి మీరు బాగున్నాయి, మీ కంటెంట్ ఇంకా ప్రచారం చేస్తాము, మాకు కొద్ది వాటా ఇవ్వండి, లేదా కొద్ది డబ్బు పెట్టుకోండి, మీ యూట్యూబ్ ఛానల్ డెవలప్ చేస్తాను. నాకు అది కూడా అవసరం లేదు. ఎందుకంటే ఒక చిన్న భక్తురాలు ఇచ్చిన ఈ ఫోన్ సరిపోతుంది నాకు. ఆ ఫోన్తోనే నేను ఈ యూట్యూబ్ ఛానల్ అనేది కొనసాగిస్తున్నాను. దీని మీద ఎక్కువ హోప్స్ అయితే ఏమీ లేదు నాకు. నాకు కలిగిందిలా ఒకటే, నా దగ్గరికి ఎవరైతే వస్తున్నారో వారికి శ్రీపాద అనుగ్రహం కలిగేలా చేయటమే, అది నా ఏకైక ఉద్దేశం. కాబట్టి భక్తులందరూ కూడా మరోసారి చెప్తున్నాను, 2, 3, 4 సుదర్శన యాగం జరుగుతున్నది. ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం కలగటం చాలా మంచిది. 3వ తారీఖున ఎవరైతే ఈ కళ్యాణం అవ్వట్లేదు అనుకుంటున్నారో వాళ్ళు మన ఈ యొక్క రుక్మిణీ కళ్యాణంలో పాల్గొని వాళ్ళ యొక్క సమస్యను తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైనా ఆర్థికంగా బాగా ఇబ్బంది లేదనుకున్న వాళ్ళు ఆర్థిక సాయం చేయటానికి చేయండి. లేని వాళ్ళు ఏమీ ఇబ్బంది లేదు. ఎవరు ఉన్నా లేకపోయినా సరే అందరి గోత్రనామాలు నాకు పంపించవచ్చు. వాళ్ళందరూ గోత్రనామాలతో కూడా చేస్తాం. ప్రత్యక్షంగా కూడా పరోక్షంగా కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అసలు విషయం ఒకటి మర్చిపోయి, 4వ తారీఖున పూర్ణాహుతి జరుగుతుంది కదా, దానికి ముందు మనం ఆర్థిక సమస్యల నుంచి బయటకు పెట్టడం కోసం కమలాత్మక దేవి యొక్క హోమాన్ని చేయదలుచుకున్నాం. కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఈ కమలాత్మక దేవి ప్రతిసారి చేస్తున్నాము, ఈసారి మరీ పూర్తిగా చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ కమలాత్మక దేవి యొక్క హోమంలో కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. జయ గురుదేవ దత్త.